అమ్మా,
మీనాతో పాటు నేను వచ్చాను.
రండి గారు.
చాలా సేపు అయింది.
కూర్చుండాలి.
దానికి రాలేదు.
మళ్ళీ
మ్యారేజ్ డే అత్త గొడవలు ఏమి
నాకేం అర్థం కావడం లేదే. ఏమైంది?
అర్థం కావట్లేదు.
నాకేం అర్థం ఏమైంది?
నాకు పూర్తిగా అర్థం. నేనేం చేయాలి?
అర్థం అవుతాయి, తొందరపడకండి.
మేమేం తొందరపడలేదు.
అత్తయ్య గారు, ఇత్తడి తాం ఎదురు ప్రతను
ఉంది బాబు.
వెళ్ళి తీసుకు.
ఎందుకు? ఏమి వేయను, తెస్తాను, ఉండండి.
ఇప్పుడు వస్తుంది. పాతగా ఉంది, బాగుంది. మీనా పట్టుకో.
ఏంటి? ఇదంతా ఏరు
లే, వచ్చినప్పటి నేను పెట్టానా? కొంచెం మాయలే
ఉందమ్మా, నన్నేం చూస్తావు? చెప్పింది.
మీనా, నువ్వు ఈ తాంబూలం ఓ పక్క బరువు కాదు, బాధ్యత.
అంత బరువుగా ఉందా?
నేను పాలన ఇదంతా అంటే నువ్వు బాధ్యతలు అత్తయ్య గారు
బాబు కడుగుతున్నారు.
అమ్మా, ఏం అడగద్దా
గారు?
ఇంట్లో ఉంటే బరువును గుండెలు దింపుకోవడం బాధ్యత. చాలా బాగా చెప్పారు.
చాలా బాగా చెప్పారు, కానీ నాకింకా మీరు కానీ
ఛీ, అనుమానిస్తున్నారు అంటారా?
అయ్యో, అంత అవసరమే బాబు.
బాగా చదువుకున్నాడు, ఉద్యోగం కూడా చేస్తున్నాడు. వాడికి మీ సాంబోళం తీసుకో, అందుకోండి. ఇలాంటి చెప్తారని మీరు కనుక్కోలేదు కదా.
ఇది శుభవార్త.
మా రవికి
ఏమీ తక్కువ కాదు బాబు. రవివంతుడు, చకుడు
కదా, అందుకే మీ సుమతిని మా రవికి చేస్తే మీ నా బాధ్యత అవుతుంది. ఏమంట
కాదు, ఈ పెళ్లి కారణం మీ సాక్ష్యం మీ నాన్నడు.
మీరేమంటున్నారో నాకు అర్థం
మీరుకి నిర్ణయం తీసుకు పెళ్లితోనే అయింది. ఆ తప్పు నేను తెలుసుకోలేదు బాబు.
అర్థం కాదు, స్పష్టంగా చెప్పండి.
ఏం చెప్పాలి? ఎవరి గురించి చెప్పాలి? మాత ఇంతే బాబు. పెళ్లి వయసు రాదు, చదువు పూర్తి కాలేదు. మా స్థితికి తగిన పెళ్లి చేస్తాం బాబు. మీ పెద్ద మనసు ఉంది. తెచ్చిన ముళ్ళ మా మీనా మోసి మీ అమ్మగారి గురించి ధైర్యం లేదే. ఆవిడ ఉంటున్నారా? మీరు అనుకుంటున్నారా? అందరూ కలిసి ఆవిడ కట్టేసి మా మీనానిచ్చినట్టు సుమతిని రవికి చెయ్యాలనుకో ఏ ధైర్యంతో మీరు
ఓ, అర్థమైంది. చేస్తున్నారా?
ఆలోచించకుండానే నిర్ణయం మీకు మీ అమ్మగారు మాకు ఫోన్ చేస్తే గడగడ వస్తుందో తెలియదు. మీ కూతుర్ని బానిసగా అమ్ము.
నేనేదో మనవాళ్ళు జరగబోయే మా అమ్మ ఎప్పుడూ ఆలోచించకుండా మాట్లాడుతుంది. మీనాని నన్ను విడదీయాలి. మీనా రా.
అమ్మ మీనా, నేను మాట్లాడానా?
మాట్లాడా, ఏం ఆలోచించుకు, సరిగ్గా ఆలోచించుకున్న నిర్ణయమే. నువ్వు బాధపడకు, ఆయనతో నేను మాట్లాడతాను. అమ్మా, మీ అమ్మ ఇష్టాన్ని మీ ఇంటికి తీసుకుని అలవా పడే మాటలేవా?
ఇంకే ఇష్టం లేని
సరే, మీరొక విజ్ఞానం
అందరూ
నేను పోవడానికి ఏక గుర్తుందా? ఆరు ఎవరు అడిగినా నేను చెప్పలే. మీ అమ్మ నా చెల్లి అమ్మ గురించి తప్పుగా మాట్లాడితేనే మాటలు పడితే ఈ అంటే దానికి పెళ్లి మీరు జాటలు అనిపించకండి.
నీ మనసులో చేసింది కరెక్ట్ పని. ఎందుకంటే సుమతి మంచిది. తోడు పెళ్లి చేస్తే మీ అమ్మ మీ నాన్న లేనందుకు సుమతి పెళ్లి సుమతి కూడా బాగుంటుంది. ఇదంతా నేను ఆలోచించింది.
నేను పడే మాటలు మా చెల్లెటలు నేను విని మీరు భయానికి మందు కానీ గాకుండా ఆపలేరు.
నన్ను కదా. అని.
ఆపండి ఆపండి.